హాయ్ ఫ్రెండ్స్, మీరు నా లేటెస్ట్ అప్డేట్స్ని పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. మీరు బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తేనే నేను కొత్తగా ఏ అప్డేట్ తెచ్చినా సరే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ ప్రభుత్వం మరొక భారీ నోటిఫికేషన్ను విడుదల చేయనున్నట్లు ప్రకటన విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ను పోలీస్ జాబ్స్ కొరకు విడుదల చేయబోతున్నారు. కొత్తగా 12,000 పోలీస్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ను మరో 3 నెలల్లో విడుదల చేయనున్నట్లు అనౌన్స్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్తో తెలంగాణ పోలీస్ శాఖ చరిత్ర సృష్టించబోతున్నది. ఈ 12,000 ఉద్యోగాలతో కలుపుకొని రాష్ట్ర పోలీసు విభాగంలో సిబ్బంది సంఖ్య 1,00,000 మందికి చేరుకోనుంది. పోలీస్ శాఖ చరిత్రలో ఎప్పుడూ లేనంతగా గత నోటిఫికేషన్లో 18,428 ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు స్వీకరించినారు. దశల వారీగా ఆయా విభాగాల్లో నియామకాలు చేపట్టి పోలీస్ సిబ్బంది సంఖ్యను 1,00,000కు చేర్చేందుకు ప్రభుత్వం అధికారులు చర్యలు చేపట్టినారు. అందులో భాగంగా మూడవ దఫాలో ఎస్ఐ కానిస్టేబుల్ స్థాయిలో 12,000 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ను జారీ చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. తొలిసారిగా 2015లో 9,281 పోస్టులను భర్తీ చేసినారు. 2018లో 18,428 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఇంకా జరుగుతూనే ఉంది. ఇది ఇలా ఉండగానే మరో భారీ నోటిఫికేషన్ను విడుదల చేయడం అనేది చాలా మంచి విషయం. తెలంగాణలో పోలీస్ ఉద్యోగాలకు సంబంధించి ఇదే లాస్ట్ నోటిఫికేషన్ ఫ్రెండ్స్. ఇలాంటి అవకాశాన్ని మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఇది పోలీస్ జాబ్స్కి సంబంధించిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ నోటిఫికేషన్పై మరే అప్డేట్ వచ్చినా సరే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను. Thanks for watching.